Welcome to C T V Telugu. Anakapalli జిల్లా ఎస్ రాయవరం మండలం రామయ్యపట్నం గ్రామంలో హోంమంత్రి వంగలపూడి అనిత పర్యటన చేశారు. గ్రామస్తులు ఆమెకు ఘనంగా స్వాగతం పలికారు. హారతులతో అడుగడుగునా ఆహ్వానించారు. అనిత గ్రామంలోని శ్రీకృష్ణుని రామాలయాల్లో పూజలు చేసి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆమె ఇంటింటికి వెళ్లి ఏడాది కాలంలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను వివరించారు. అనంతరం రామయ్యపట్నం గ్రామంలో టీడీపీ కార్యాలయాన్ని ప్రారంభించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. గ్రామస్తుల సంతోషం, అభిరుచి చూసి మంత్రి పర్యటన ఎంతో విశేషమైంది.
ఒకసారి ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు కలిపి ఇలాంటి గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని వాళ్ళకి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలి అంటే దగ్గర దగ్గర నూట ముప్పై గజాలు, నూట నలభై గజాలు వస్తుంది. నూట నలభై గజాల్లోనే ఒక మంచి ఇల్లు కట్టి ఇచ్చేదానికి ఈ రోజు సిద్ధపడుతున్నాం. కాబట్టి మేము ఆల్రెడీ మా ఆ సర్వే మేము చేసుకుంటున్నామమ్మా. ఇప్పుడే చెప్పాను సెక్రటరీ గారికి, మొత్తం అధికారులందరికీ కూడా, ప్రతి గ్రామంలోనే ఇల్లు లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారో మాకు లిస్ట్ అవుట్ కావాలి. ప్రతి గ్రామంలో నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో మాకు లిస్ట్ అవుట్ కావాలి. ఇంకా పెన్షన్ రావాల్సిన వారు. దాన్ని బట్టి మేము ఫర్దర్ గా ఈ నాలుగు సంవత్సరాల టైం ఉంది ఇంకా మాకు. ఈ నాలుగు సంవత్సరాల కాలంలోని కూడా మీకు ఎలా ఉపయోగపడాలి, ఎలా చేయాలి, తర్వాత మీ దగ్గరికి వచ్చి అమ్మ నాకు ఓటు అయ్యింది అని అడిగేదానికి ధైర్యంగా గుండె మీద చేసుకుని రాగలగాలి మీ ఊరు. ఆ రకంగా చేసుకునే దానికి ఈ రోజు మేము సిద్ధపడుతున్నాం. దానిలో భాగంగానే మీ అందరి దగ్గరికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. మీ కష్ట సుఖాలు అన్నింటిలోని కూడా మేము పాలు పంచుకుంటాం. మీ గ్రామ అభివృద్ధికి మీరు మాకు అందరికీ కూడా సహకరించమని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నానమ్మా. ఒకటి ఒకటే చెప్తున్నా, ఈ రోజు మేము ఇందాక ఒక ఆమె వచ్చి అడిగిందమ్మా, నాకు ఉపాధి లేవు, ఆడవాళ్ళు అందరూ ఇంట్లో ఉంటున్నామని. దానికి కూడా ఈ రోజు మేము గవర్నమెంట్ ముందుకు వచ్చి మన నియర్ బై ఏదైనా టాయ్ ఫ్యాక్టరీ లాంటి ఫ్యాక్టరీ ఏదైనా పెట్టిస్తే బాగుందని చెప్పి ఈ రోజు దానికి కూడా ప్రతిపాదన ఉంది. ఇరవై ఐదు వేల మంది ఆడవాళ్ళకి అక్కడ ఉపాధి దొరుకుతుంది. దానికి ఈ రోజు మేము కష్టపడుతున్నాం. మీరందరూ కూడా కోరుకోండి ఆ ఫ్యాక్టరీకి రావాలని, దాని ప్రజలందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా ఈ రోజు బల్క్ డ్రగ్ పార్క్ ఒక స్టీల్ ప్లాంటే తీసుకొచ్చి నక్కపల్లిలో పెడుతున్నాం. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కలిపి లోకేష్ బాబు గారు ఆ స్టీల్ ప్లాంట్ రావడానికి ఒక వీడియో కాల్లో మాట్లాడి ఒప్పించారు. వాళ్ళు సుమారుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతారు. అంటే ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో ఆలోచించండి. చదువుకున్న కుర్రోడు ఎవడు కూడా ఇంట్లో ఉన్నాడు, చక్కగా ఉద్యోగం చేసుకొని మీకు ఎంతో మీకు చేదోడు వాదోడుగా ఉండే పరిస్థితి. అందుకే దయచేసి చెప్తున్నా, పిల్లల్ని చదివించండి. మీ మన బతుకుల్లాగా పిల్లల బతుకులు ఉండడానికి వీల్లేదని ఆలోచించుకోండి. ఇప్పుడు కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఇంట్లో గడవట్లేదని చదువుకున్న కుర్రోడిని తీసుకెళ్లి కూలి పనికి పంపిస్తే వాడి బతుకు అదే. కాబట్టి మన కష్టం నష్టం మనం భరిద్దాం. ఈరోజు గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది, ఎడ్యుకేషన్ కి కూడా సహకరిస్తుంది. దయచేసి ఈ విషయంలో మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఆ మీ మళ్ళా మళ్ళా వస్తూనే ఉంటాను.